Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కి గేదెలు బాగానే వచ్చినవి. కొద్దిగా రైతులే తక్కువ మంది వచ్చారు. ఎర్రగడ్డ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద పెద్ద డైరీ ఫామ్ నుంచి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, బూరి గేదెలు వస్తుంటాయి. ఒకటి రెండు మినీ గేదెలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్కు హెవీ సైజ్, మీడియం సైజ్ గేదెలు కూడా వస్తుంటాయి. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువ సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే మూడు నెలల నుండి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, తొమ్మిది నెలలు సూడి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. చూడొచ్చు. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లోనే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాం. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. తర్వాత గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
రాజన్న సిరిసిల్ల.
రాజన్న సిల్లరు. ఏం తీసుకున్నారన్నా?
ఆ బర్రె ఇది పంట తీసుకున్నాం.
ఆహా, ఈ బర్రె ఎంత పడ్డదన్న ఇది?
అరవై వేలు పడ్డది.
అరవై వేలు పడ్డదా? పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
నాలుగు లీటర్ పూటకు నాలుగు.
పూట అంటే రోజుకి ఎనిమిది లీటర్లు. ఎన్ని రోజులు అయింది అన్న డెలివరీ అయ్యి?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుందా?
రెండు నెలలు, రెండు నెలలకు ఎక్కువనే, రెండు నెలలని అర్థం.
దాని దుడ్డే అది. ఓకే, మూడు నెలలు.
రెండు నెలలు అని చెప్పారు కానీ ఇక మూడు నెలలు కావచ్చు.
ఓకే ఓకే అన్న.
ఉంటుంది.
ఓకే, దీన్ని ఎంత పడ్డదన్న ఇది?
అరవై వేలే,
అరవై వేలు పడ్డది. చెప్తా అని చెప్పారన్న?
ఎనభై వేలు చెప్పింది.
ఎనభై వేలు చెప్పి అరవై వేలకి ఇచ్చారు. ఓకేనా. ఇది ఎంత పడ్డదన్న పడ్డా?
ఇది నలభై ఏడు పడ్డది.
నలభై ఏడు పడ్డది. కటకం ఏమైనా ఉందన్న?
ఉన్నాయి కానీ గ్యారంటీ మనకు డౌట్ ఉన్నది వాళ్ళు చెప్పారు కానీ
గ్యారంటీ లేదని చెప్పారు. ఓకే ఓకే, నాకు కొంత బ్రీడ్ ఏంటి అనేది?
వీడు రింగు రింగే
ఓకే, అంటే ముర్రా. ఓకే ఓకే అన్న.
ముర్రా.
ఎలా అనిపించాయి అన్న రేట్లు?
రేట్లు వాళ్ళు బాగానే చెప్తారు కానీ మనమే చూసి తీసుకోవాలి ఇక.
ఓకే అండి.
వాళ్ళు చెప్తారు ఎనభై తొంభై అట్లా చెప్తారు కానీ మనమే ఇంతకుముందు ఒక బర్రె తీసుకుపోయినాం,
ఇప్పుడు వచ్చారన్న? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా? ఓకే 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 అన్న.
వాళ్ళు బాగానే చెప్తున్నారు.
ఓకేనా, thank you అన్న.
దానికి ఎక్కువ అయితే అని వచ్చినాం, అప్పటికి విండదామని మనం.
ఇది నలభై ఏడు వేలు పడ్డదంట, చూడొచ్చు. దీని ఏజ్ వచ్చి మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. ఇది ముర్రా జాతి పడ్డ.
ఈ బర్రె అరవై వేలకు సేల్ అయింది. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందంట. చూడొచ్చు, ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు. దీని దుడ్డే. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
నిజామాబాద్ అన్న, వర్ని.
నిజామాబాదా? వర్ని నుంచి వచ్చారా? ఓకే ఓకే. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
ఒకటే అన్న, డెబ్బై ఐదు వేలు
ఇది ఒకటి. ఎంత పడ్డదన్న ఇది? డెబ్బై ఐదు వేలు. చెప్తా అని చెప్పారన్నా?
అన్న.
చెప్తా అని చెప్పారు అంటున్నాను.
ఇప్పుడు ఎనభై ఐదు వేలు దాకా చెప్పారు.
డెబ్బై ఐదు వేలకి ఇచ్చారు. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
వాళ్ళు పూటకి ఐదు చెప్పారు, డైలీ పది.
పూటకి ఐదు అంటే రోజుకు పది లీటర్లు. ఓకే ఓకే అన్న. ఇది డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అయిందన్న?
పదిహేను రోజులు అవుతుంది అన్న.
పదిహేను రోజులు అవుతుందా? ఓకే అన్న. ఎలా అనిపించాయి రేట్లు?
పర్లేదు అన్న, అక్కడిక్కడ బాగా ఫరక్ ఉంది.
ఓకే. ఇప్పుడు వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం వచ్చింది అంటే ఇక్కడ యూట్యూబ్లో ఛానల్లో చూసి ఫస్ట్ టైం వచ్చింది.
ఇదే ఫస్ట్ టైం వచ్చారా? ఓకే అన్న. ఓకే అన్న, thank you అన్న. చూడొచ్చు, ఇది డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. పచ్చి గేదె. ఇది డెలివరీ అయ్యి పదిహేను రోజులు అయిందని చెప్తున్నారు. దాని దుడ్డే. అన్న ఎవరి నుంచి వచ్చావన్నా?
కోదా జరుపలు కూడా కోదాడ నియోజకవర్గం.
ఓకే. ఎన్ని ఎన్ని బర్రెలు తీసుకున్నా?
రెండు బళ్ళు తీసుకున్నా, లక్ష నలభై ఐదు.
రెండు కలిపి లక్ష నలభై ఐదా? ఈ బర్రె ఒకటి,
ఆరు
ఈడొకటి ఉన్నదా? అదన్నా?
నేను దత్త మీద తీసుకున్నా.
ఓకే ఓకే. అంటే
ఇది ఎనభై వేలు పడుద్ది అనుకుంటున్నాం.
ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఇది?
ఇది పూటకు ఐదు ఐదు ఇస్తానండి.
పూటకి ఐదు ఇస్తుందా?
అదే నాలుగు నాలుగు.
ఇది కటకం ఏమైనా ఉందన్న?
కటక ఒక నమ్మకం చెప్పలే, రెండు నెలలు అన్నారు.
నమ్మకం ఒక రెండు నెలలు అని చెప్పారు. ఓకే ఓకే. దీ దీని దుడ్డు అదే అన్న?
నమ్మకం చెప్పలేము అన్నారు. దాన్ని
ఓకే ఓకే.
బర్రే
అది కూడా కటకం ఉందా లేదా?
లేదు, అది కూడా రెండు అంతే.
రెండు పాలు ఇస్తున్నా. అది ఎన్ని ఇస్తుందన్న పాలు?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు ఇస్తుందా?
నాలుగు నాలుగు ఎనిమిది నాలుగు.
ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు బర్రెలు కలిపి లక్ష డెబ్బై ఐదు వేలకు సేల్ అయినవి. చూడొచ్చు, రెండు పాడి గేదెలే. ఇది ఒక్కొక్కటి డెబ్బై రెండు వేల ఐదు వందల చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇవి రోజుకి ఒక్కొక్కటి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు. చూడొచ్చు దీని అటర్ క్వాలిటీ. శివుడు ఉందా?
శివుడా?
శివుడు చూడలేదా?
శివుడు లేదు.
ఓన్లీ పాలు ఇస్తుందా? అది చెప్తా అని చెప్పారన్నా?
లక్ష.
లక్ష చెప్పి ఎనభై వేలకి ఇచ్చారా? పాలు ఎన్ని ఇస్తుందండి ఇది?
పాల పది పది ఇచ్చింది. ఇప్పుడు పూటకు పది ఇచ్చింది.
రోజుకు రోజుకు పదన్నా పూటకు పదా?
ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది లీటర్లు ఆరు లీటర్లు ఇచ్చింది.
పూటకు పది.
అదైతే పది ఇచ్చేది.
అదే పచ్చి మీద అయితే పది పది అన్నా, ఇప్పుడు అయితే ఒక పూటకు ఒక ఆరు లీటర్లు ఐదు లీటర్లు అలా.
ఐదు లీటర్లు ఆరు లీటర్లు ఇచ్చేది.
ఓకే. ఏ ఊరన్నా మీది?
నగరం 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 గుంటూరు దగ్గర.
నగరం, గుంటూరు దగ్గర. ఇప్పుడు వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారన్నా?
ఇప్పుడే వచ్చాం first time.
Okay okay okay. ఇంకా తీసుకుంటారా ఇది ఒకటేనా?
తీసుకుంటాం, మంచిది.
ఓకేనా. బర్రె ఎనభై వేలకి సేల్ అయిందంట. చూడండి అట్టర్ క్వాలిటీ. ఇది రోజు పన్నెండు లీటర్లు పాలు ఇస్తారని చెప్తున్నారు, పొద్దున్న ఆరు సాయంత్రం ఆరు. చూడొచ్చు. ఈ ఆవు నలభై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది నాలుగు నెలలు కట్టుకో ఉందంట. ఇది హెచ్ఎఫ్ ఆవు. ఇది సాహివాల్ ఆవు, నలభై వేలకి సేల్ అయిందంట. ఇది రోజు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంట, ఉదయం ఆరు లీటర్లు సాయంత్రం ఆరు లీటర్లు. చూడొచ్చు దీని దుడ్డే. ఈ వారం మార్కెట్కు పుంగనూరు ఆవులు వచ్చినవి చూడొచ్చు. ఇది పుంగనూరు బుల్లు చూడొచ్చు, చాలా చిన్నగా ఉంటుంది ఇది. ఇది పుంగనూరు ఆవు, ఇది చూడొచ్చు. మొత్తం మూడు ఆవులు వచ్చినవి, మూడు పుంగనూరు ఆవులే. ఇవో రెండు. ఇవి మార్కెట్లో సేల్ అవ్వకపోతే ఇవి నార్సింగ్లో ఉంటాయి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం ఆవులను చూపిస్తాను చూడండి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను దొన్నలను చూపిస్తాను చూడండి.
ముల్కో.